నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలైన Oman కానీ, కువైట్ కానీ, సౌదీ కానీ, అలాగే బహ్రెయిన్ కానీ, UAE కానీ, Qatar దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య సంబంధాలను బలోపేతం చేసేదానికి ఈ యొక్క ఆరు దేశాలు మనం చూసుకుంటే ప్రతిష్టాత్మకంగా రైల్వే ప్రాజెక్టును చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఆయా దేశాల అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే జీసీసీ దేశాల మధ్య సామాజిక సంబంధాలను బలోపేతం చేయడం, వస్తువులు మరియు ప్రజల రవాణా ఖర్చును తగ్గించడం, ప్రయాణికులు మరియు కార్గో రవాణా వాహనాల కదలికలను పరిమితం చేయడం ద్వారా రహదారి నిర్వహణ మరియు ప్రయాణ వ్యయాన్ని తగ్గించడం, వస్తువులను రవాణా చేయడానికి ట్రక్కుల రవాణా సంఖ్యను తగ్గించడం ద్వారా కార్బన్ ఉద్గారాలను తగ్గించడం, రహదారులపైన ప్రయాణికులు మరియు కార్గో ప్రయాణికుల వాహనాల సంఖ్యను తగ్గించడం ద్వారా రోడ్డు ప్రమాదాలను కూడా నివారించవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ విజన్ 2035 లక్ష్యాలను సాధించడానికి 2.4 మిలియన్ల వ్యయంతో ఒక టర్కిష్ కంపెనీ అమలు చేయడానికి రైల్వే టెండర్ పత్రాలను అధ్యయనం చేసిన తర్వాత 2030 చివరి నాటికి ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు పూర్తవుతూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు మనం చూసుకుంటే కువైట్లో 111 కిలోమీటర్లు ఉండనుందని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు పడితే కానీ ఈ యొక్క ఆరు దేశాలకు ప్రయాణించడానికి ప్రయాణ ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయని చెప్పేసి, దీంతో జీసీసీ దేశాలలో పర్యాటకులు కూడా ఈ యొక్క రైలు సౌకర్యాన్ని ఉపయోగించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా ఈ యొక్క దేశాలలో పర్యాటకంగా కూడా ఈ యొక్క దేశాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. 2030 నాటికి రైల్వే ప్రాజెక్టు పూర్తి కానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.